నెల్లూరు 45వ డివిజన్ పొగతోటలో కాలువ పూడికతీత పనులను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పరిశీలించారు. నాణ్యత ప్రమాణాల మేర పారిశుధ్య పనులను చేపట్టాలని సిబ్బందికి సూచించారు. మున్సిపల్ అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. మురికి ప్రదేశాలు, చెత్త పేరుకుపోయిన ప్రాంతాల్లో మంత్రి నారాయణ స్వయంగా నడిచి వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడారు. అనంతరం నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర పార్టీ అధ్యక్షులు Mamidala Madhu, division cluster Ajay, co cluster doctor Pokala Ravi, president Sujan, కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్య నేతలు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
సార్ నువ్వు వచ్చే బ్రదర్ వచ్చే వెనక ఇంకరా కారు వస్తుంది.
నేపథ్యంలో నేను ఈరోజు యాక్చువల్గా నా పొగతోట ఏరియా అనేది యాక్చువల్గా నెల్లూరు సిటీకి తీసుకుంటే ఆల్మోస్ట్ సెంటర్ అవుతుంది. ఆ ఏరియాలో నేను కూడా యాక్చువల్గా ఈరోజు ఎక్కడైతే సిల్ట్ తీసుకుంటున్నారో అక్కడ వచ్చి యాక్చువల్గా వీళ్ళందరితో పార్టిసిపేట్ చేసి ఆ సిల్ట్ తీసే కార్యక్రమంలో జాయిన్ అయ్యాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ, 10,000 కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. మున్సిపల్ శాఖదైతే 3,000 కోట్లు డైవర్ట్ చేశారు ప్రజలు కట్టినవి. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ 1 by 1 చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలు మున్సిపాలిటీలో ఉండే వాళ్ళందరికీ ఒకటే నేను చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి, 1 by 1 చేస్తాం. 1 by ఏదైతే 8,500 కోట్లు అమృత స్కీమ్ వచ్చి ఆగిపోయిందో గత ప్రభుత్వం, దాన్ని టెండర్ పిలిచేసాం. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఏదైతే 5,350 కోట్లతో 2019లో తెచ్చామో దాన్ని మళ్ళీ రివైజ్ చేసాం. 2 రోజుల తర్వాత వేసుకోవచ్చు. కానీ drinking water, solid waste, liquid waste ఏది ఒక్కరోజు 24 గంటలు దాటి ఆపటానికి లేదు. ఈ ప్రభుత్వం చాలా క్లియర్గా ఏదైతే సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, తర్వాత rainy water, drinking water, road, lights, వీటికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఆ ఉద్దేశంలోనే అర్బన్ అథారిటీస్ ఏదైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో వాళ్ళందరినీ రాబోయే 2-3 సంవత్సరాల్లో డ్రైన్స్ కంప్లీట్ చేయమని అదే 8 అడుగులు.
2,25,00,000 రూపాయల పైచిలకు పనులు ఈరోజు మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. దాదాపు 7 కిలోమీటర్ల పరిధిలో 7 కిలోమీటర్ల పొడవుతో ఈ నగరంలో నుంచి ప్రవహిస్తున్నటువంటి ప్రధాన కాలువలన్నీ కూడా పూడిక తీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇదే కాకుండా నగర ప్రజలకు కావాల్సినటువంటి అన్ని మౌలిక సదుపాయాల కల్పనలో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు సమపాళ్ళలో చూసుకుంటూ రాష్ట్ర మంత్రిగా ఎంతో బిజీగా ఉన్నటువంటి మంత్రి గారు అమరావతి రాజధాని నిర్మాణంలో కీలకమైన భాగస్వామిగా ఉన్నటువంటి మంత్రి గారు తనకి ఓట్లేసి గెలిపించినటువంటి నియోజకవర్గ ప్రజలకి తన వంతు అన్ని రకాల చేయాలా అని చెప్పి ఆలోచనతో మంచి పనులు చేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మాట్లాడతా.
117 బూత్ కన్వీనర్గా చేస్తున్నాను. ఇంత అభివృద్ధి పదంలో మన నెల్లూరు నడుస్తుందంటే దానికి ముఖ్య కారణం మా నారాయణ సారు. ఈరోజు కాలువలు షెల్ట్ తీయడం ఇది రెండోసారి. స్కూళ్ళు కానీ పార్కులు కానీ ప్రతి ఒక్కటి ఈరోజు ఎక్కడ చూసినా పిల్లలు ఆనందంతో ఉన్నారు. ఈరోజు స్కూళ్ళకి వెళ్తున్నారు. ఇట్లాంటి మంచి అవకాశాన్ని కల్పించి నెల్లూరు ఈ సింహపురికి ఇంత మేలు చేసే వ్యక్తిని మనం ఎన్నుకోవడం చాలా ఆనందదాయకం. ఇట్లాంటి వాళ్ళు కొందరే ఉంటారు, ప్రజల కోసమే ఉంటారు. తప్పకుండా మా నారాయణ సార్ అందరి ఆశీస్సులతో మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించి ఈ నెల్లూరుని మంచి బాటలో నడిపిస్తారని కోరుకుంటూ సెలవు.